ఇక వేరే ఎస్సీ వాళ్ళ గ్రూప్లో మహిళలు లేరు, వాళ్ళు వీళ్ళు మాత్రమే ఉన్నారు.
మెయిన్ బాడీ మొత్తం.
సార్, నాకేం తెలియదు.
వాళ్ళ పాప కూడా.
వాళ్ళ హస్బెండ్ రోజు కలుస్తారు. వాళ్ళ మేడం చూస్తారో లేదో, నన్ను అయితే రోజు చూస్తున్నారు. ఉండాయా? నాకు తెలుసు, వాళ్ళ పాప ఆ రోజు కలిసినా కదా అక్కడ మన యూనివర్సిటీ.
అదే సార్. ఏమే సార్, మోతే వివో అధ్యక్షురాలు సార్. టవర్ సర్కిల్ మంచి రెడీమేడ్ షాప్ పెద్దది, చాలా పెద్దది.
రీసెంట్గా ఓపెన్ చేశారు.
అవును, రెడీమేడ్ అందరి dresses?
Only boys, girls, only readymade shop అన్నట్టు.
అందరికా? అందరి వయసు వాళ్ళకా?
అందరికి, బాయ్స్ గర్ల్స్.
చిన్న పిల్లలకు?
సార్, సోలార్ ఇద్దరు ఎవరు ఉంటారు.
సోలార్ వాళ్ళు, అవును. ఇది తాటిపల్లి.
నర్సింగాపూర్.
రండి సార్.
రండి.
సార్ రండి. దీపం సార్. రేవా సార్, రండి.
కావాలి కానీ చేసుకోవాలి.
సుందా.
హ్యాపీ ఉమెన్స్ డే అమ్మా. పూలు ఉన్నాయి.
నేనే మీకు పెడతాను.
సరే సార్.
శ్రీ.
ఏదైనా.
ఉండని. Thank you.
నమస్కారం, నా పేరు లక్ష్మి, నర్సింగ్ సార్. నేను 2007లో సిఏగా జాయిన్ అయ్యాను సార్. నాకు ఇద్దరు బాబులు సార్. 2005లో మా సార్ చనిపోయింది యాక్సిడెంట్లో సార్. అప్పుడు నాకు ఏం తెలియదు, గేటు బయటకు కూడా వెళ్ళేదాన్ని కాదు. కాకపోతే 2007లో సార్ ఈ ఐకేపీలకు సిఏగా అప్పటి నుండి సార్ బయటకు వచ్చుడు, ఎట్లా మాట్లాడుడు, పని చేసుకునుడు సార్. అప్పుడు మమ్మల్ని మా సార్ గంగారాం సారు, మరియం మేడం వాళ్ళ సారు సార్, మా సార్ వాళ్ళ క్లాస్మేట్ ఉండే. అప్పుడు ఇట్లా ఇట్లా వేయాలి, పని ఇట్లా వేయాలి నాకు నేర్పించి నన్ను ముందుకు తీసుకొచ్చిన అలా సార్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సార్. సార్ 2007 నుంచి నేను దీనిలో పని చేసుకుంటూ మా పిల్లల్ని కూడా సార్ మంచిగా చదివించిన సార్. ఇప్పుడు ఎన్నో అంటే ఎన్నో అవాంతరాలు వచ్చినా కూడా సార్ అట్లా బయట ధైర్యం చెప్పే మేడం కావచ్చు, సార్ వాళ్ళు కావచ్చు సార్, అప్పుడున్న ఏపీఎం గారు, హుసేన్ సార్ గారు సార్, ఇప్పుడున్న ప్రతి అప్పటి నుండి 2007 నుంచి నేను కంటిన్యూ చేస్తున్నా సార్ అందరి సహకారంతో సార్. ఇప్పుడు మా పెద్దబాబు బీటెక్ థర్డ్ ఇయర్ సార్, చిన్నబాబు బీటెక్ సెకండ్ ఇయర్ సార్. Sir ఇద్దరికి ఎంసెట్ ద్వారా హైదరాబాద్లో సీట్ వచ్చింది సార్. సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు అక్కడ శిక్షణ ఇక్కడ ఏమన్నా ఉపయోగపడుతుందా మీకు అక్కడ?
చేస్తాం.
ఇప్పుడు ఆర్డర్స్ వస్తున్నాయి బాగానే? ఇప్పుడు వస్తున్నాయి మంచిగా వస్తున్నాయి.
వస్తున్నాయి సార్. ఫస్ట్ ఇంట్లోనే ఉండేటోళ్ళం. ఈ సార్ కాబట్టి ఫస్ట్ టైం మోరబెల్లి దాటి జడ్చర్ల దాకా రాగలిగాము.
రాగలిగారు మన వల్ల
ఇక్కడ మెల్లగా క్యాటరింగ్ తోటి స్టార్ట్ చేసిన మా ప్రయాణం హాస్టల్ దాకా వచ్చింది సార్.
ఒకసారి అనిపించింది కదా, ఆ మూమెంట్ చెప్పండి అంతే.
సార్, మా సార్కి యాక్సిడెంట్ అయింది కోమాలోకి వెళ్ళింది సార్.
అయ్యో.
నేను సంఘం ద్వారా టిఫిన్ చేసుకొని టిఫిన్ ద్వారా బట్టలు కుట్టి మా పిల్లల్ని చదువు, మా పెద్దబాబు అడ్మిట్ అయ్యాడు. మా సార్ మళ్ళీ కోమాలోకి వెళ్ళి కూడా కొంచెం గ్యాప్ వస్తే పోలేదు సార్. అతన్ని పట్టుకొని చిన్న పిల్లల్ని సాదుకొని మిషన్ పట్టుకొని మా పిల్లలు చదివితే మా బాబు అడ్మిషన్ జాబ్లోకి వెళ్ళాడు సార్. దానివలన ఈ సంఘాల పొదుపులు తీసుకొని అప్పుల్లాగా తీసుకొని నాకు నేను సొంతంగా ఒక టిఫిన్ షాప్ పెట్టుకొని మన గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ బట్టి టీచర్ కుట్టుకుంటూ ఉంటున్నాను సార్.
సంధ్యారాణి. ఇంతకుముందు ఆడిట్ సిఆర్పిఏ చేసిన, ఇప్పుడు ఎంటర్ప్రైజెస్ సిఆర్పిగా ట్రైనింగ్కి వెళ్ళి వచ్చాను. అంతకుముందు కొంచెం నాకేం తెలియదు అసలు, బయట ప్రపంచం అంటే ఎట్లుంటుందో కూడా తెలియదు. మా ఆయన కూడా నన్ను బయటకు వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు ఫస్ట్. ఇప్పుడు నేను ఏం చేస్తే దానికి ఓకే అంటున్నారు ఆయన. కొంచెం మాట్లాడమని.
కవిత, కవిత అమ్మ డ్రెస్సులు బాగా కుట్టింది సార్ ఆమె. మన సిఆర్పి మన
మాట్లాడుతుందా? ఏమి ఎంత ఇది అప్పు తీసుకున్నా కట్టవా లేదా అమ్మా అంటావు గట్టిగా, అంతేనా?
ఆరోగ్యం విషయంలో ఏదైనా సమస్య ఉంటే దాని మీద అప్పులు రికవరీ కడుతురా లేదా అనేది.
అంతే, అక్కడ వరకు. ఇంకేమైనా ముందుకు వెళ్దాం, ఏదైనా చేసుకుందాం, ఇంకా మనం మాట్లాడదాం.
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం నుండి ఖచ్చితంగా ఆర్థికంగా ముందుకు పోవాలని మహిళా శక్తి కార్యక్రమాలను
ఇప్పుడు అవును, మనం ముందుకు పోవాలని అనుకుంటాం, కానీ ముందుకు పోవాలని ఎట్లా పోవాలి, ఏం చేద్దామని ఏమైనా చర్చిస్తారా?
చర్చిస్తున్నాం.
చర్చించిన తర్వాత ఏమైనా
ఆయనే వాళ్ళే ఇప్పుడు వాళ్ళు.
మరి ఏం చెప్తలేరు వాళ్ళు.
వివో అయినా నా పేరు లావణ్య. మాకు జమ్మిగడ్డ కాడ టీ స్టాల్ ఉంది సార్. నేను పిఎంఎఫ్ 4 లక్షల వరకు లోన్ తీసుకున్నాను సార్. మాది మంచిగా రన్ అవుతుంది సార్. నాకు ఇద్దరు పాపలు సార్.
ఓకే,
ఒక పాప ఫిఫ్త్ క్లాస్, ఒక పాప ఎయిత్ క్లాస్. మా ఆయన బాగా
అంటే దీనివల్ల ఈ సంఘాల వల్లే మీరు మంచిగా
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
బిజినెస్ రన్నింగ్ మంచిగా ఉంది సార్. మా సార్ తీసుకున్నాను సార్.
సంఘాల నుంచి లోన్ తీసుకున్నారా?
పిఎంఈజీపీ తీసుకున్నా, పిఎంఈజీపీ తీసుకున్నాను.
ఏమేమి తీసుకున్నారా? ఓకే ఓకే
6 లక్షలు తీసుకున్నాను సార్. అది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు రన్నింగ్ మంచిగా ఉంది సార్. మా సార్ బిజినెస్ బాగా చేస్తారు. మ్యారేజ్ సీజన్స్కి బాగా ఇస్తారు సార్. మా పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ చేస్తుంది. ఈ బాబు ఫస్ట్ బాబుకి ట్రిపుల్ IT బాసర్లో సీట్ వచ్చింది. సెకండ్ బాబు 10th.
ఇంత మంచి సందేశం ఇచ్చినందుకు మహిళా దినోత్సవం రోజు శుభాకాంక్షలు.
జగన్. Okay, right.
సార్, ఒకసారి చూడండి.
అర్బన్.
అవునా? ఓకే.
సిబ్బంది కూడా రండి.
మీరు వచ్చి ఇంకా స్పెషల్ చేసుకుంటున్నారు.
రెండు కాళ్ళు మహిళ.
సార్, బుక్ కీపింగ్ విషయంలో సార్ మాకు చాలా
ఏమ్మా, ఈ ప్రోగ్రామ్ అంతటికి కారణం అన్న. వెనక ఉండి అన్ని కూడా దగ్గర ఉండి మనతో చేపిస్తారు అన్నట్టు.
నా ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. దాదాపు నేను దాదాపు 9 నెలలు అయింది పీడీగా ఛార్జ్ తీసుకొని, ఇప్పటి వరకు కూడా రాలేదు. ప్రతిసారి వద్దాం వద్దాం అనుకుంటున్నా, మండల సమైక్యకి జగిత్యాల రూరల్ అర్బన్కి వద్దాం అనుకుంటున్నా, కుదరలేదు. బట్ ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు రావడము, యాక్చువల్గా కొంచెం వేరే బిజీ మీటింగ్ ఉండే, బట్ అయినా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని మీరందరినీ కలవాలని, మీ అందరితో మాట్లాడాలని ఈరోజు రావడం జరిగింది. మీ అందరి విజయగాథలు వింటే చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు డాక్టర్స్ వీళ్ళందరూ ఫారెన్కి వెళ్ళారు, అలాగే మంచి మంచి యూనిట్స్ చేశారు. ఇక సత్యమ్మ గారి గురించి మీకు అందరికి తెలిసిందే, మాట్లాడలేదు. బట్ ఆమె అంటే మనం వేదిక ద్వారా మాట్లాడలేదు, కానీ వేరేగా మాట్లాడితే ఆమెను మనం ఆపలేము, మీ అందరూ కూడా తెలుసు. సో
సార్, sir, ఇయ్యండి సార్.
ఎవరు?
అధ్యక్ష సార్.
అవునా, ఓకే,
dsc రాసింది సార్.
రాసిందా? Okay okay. So మీరు కూడా నేనేమంటున్నా అంటే మనము అభివృద్ధి చెందడంతో పాటు పక్క వాళ్ళని కూడా మనం అభివృద్ధి చెందాలి. వాళ్ళు కూడా అంటే సమాజంలో ఎట్లుంటదంటే ఒక మగపిల్లవాడిని చదివిస్తే అది ఆయన వరకే చెందుతుంది. అదే కుటుంబంలో ఒక మహిళను చదివిస్తే మొత్తం సమాజం బాగుపడుతుంది, మీ అందరికి తెలుసు కదా. సో అట్లా మీరు కూడా మీరు అభివృద్ధి చెందుకుంటా మీ పక్క వాళ్ళని కూడా ఈ మీ అభివృద్ధిలో ఖచ్చితంగా భాగస్వామ్యం చేయాలి. ఇప్పుడు మన ఐబీ గారు చెప్పినట్లు, ఏబీ గారు చెప్పినట్లు మనకి ఏదైతే మనము అంటే మన ప్రోగ్రెస్ మన అభివృద్ధి చెందామో అది ఒక 10 మంది చెప్తే వాళ్ళు కూడా మోటివేషన్ అయ్యి స్ఫూర్తి తీసుకొని వాళ్ళు కూడా అరే మనం కూడా చేయాలి ఖచ్చితంగా, మన పిల్లలు కూడా మంచిగా చదివించుకోవాలి, మనం కూడా వాళ్ళలాగానే వ్యాపార రంగాల్లో ఏ రంగమైనా ముందుకు వెళ్ళాలని ఖచ్చితంగా ఆ స్ఫూర్తి మనం తీసుకుంటాము. సో మీరు కూడా ముఖ్యంగా మహిళా సంఘాలకి ఫార్మేషన్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఒక చాలా మంది ఏంటంటే మహిళల్లో బయటకు వచ్చి మాట్లాడలేరు, అంటే ఇంట్లోనే చాలా తక్కువ మాట్లాడదు, బయటకు వచ్చి అందరి ముందు మాట్లాడాలంటే కష్టం. అందు గురించి ఈసారి ప్లాట్ఫామ్ పెట్టించి వాళ్ళు ఎక్కువ మాట్లాడి వాళ్ళు ఏవైతే ఆలోచనలు అవన్నీ బయటికి తీసుకొచ్చి ఆలోచనల్ని ఒక కార్యరూపం దాల్చి వాళ్ళందరినీ కూడా ఆర్థిక ప్రగతిలోకి తీసుకురావాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం తీసుకున్నాము. సో నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ కూర్చున్నాను.